Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను మా అమ్మగారి స్టైల్లో పప్పు బీరకాయ చేస్తున్నాను. చూడండి, ఒక కప్పు కందిపప్పుని బాగా 2-3 సార్లు కడిగి తర్వాత ఒక కప్పుకి 4 కప్పులు నీళ్లు పోసి ఇలా పెట్టాను. దీనిలో మనం ఇప్పుడు వేసుకోవాల్సినవి చూపిస్తాను, ఓకేనా? బీరకాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ, తర్వాత ఒక 6 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం పసుపు, కొంచెం చింతపండు, ఒక టమోటా, ఇలాగ అన్నీ కట్ చేసేసి వేసేసాను. వేసేసి దానిలో పసుపు వేసాను కదా, కొంచెం కారం వేసుకుందాం. బీరకాయలో కారం తక్కువ, పచ్చిమిర్చి ఎక్కువ పడతాయి. 6 పచ్చిమిర్చి చీలికలు వేసాను కాబట్టి ఒక పావు స్పూను కారం వేస్తున్నాను. అన్నీ వేసాను, పసుపు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా, బీరకాయ ముక్కలు. అంటే ఒక కప్పు కందిపప్పుకి నేను పావు కిలో బీరకాయలు తీసుకుని వాటిని చెక్కి తరిగి వేసాను అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా మా అమ్మగారి స్టైలు, ఇది చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇవన్నీ వేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని చక్కగా మనం పప్పు ఉడికించుకుందాం. ఓన్లీ ఉప్పు తప్ప మిగతా అన్నీ వేసాను, మీరు చూసారు కదా. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ కూడా పెట్టేద్దాం. ఒక 4 విజిల్స్ వస్తే చాలా మెత్తగా టేస్టీగా చక్కగా తయారవుతుంది. సారీ, నేను ఒక విషయం మర్చిపోయాను. ఒకసారి కుక్కర్ మూత తీస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఇది తప్పనిసరిగా మర్చిపోకూడని విషయం అనమాట. మనం పసుపు, ఉప్పు, పసుపు ఎంత ఇంపార్టెంట్గా వేస్తామో అలాగే కొంచెం ఆయిల్ మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. అప్పుడే మంచి రుచిగా వస్తుంది పప్పు, ఓకేనా? ఇప్పుడు ఆయిల్ కూడా వేసేసాను కదా. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం. ఒక 4 విజిల్స్ వస్తే ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ పప్పు రెడీ అవుతుంది. పప్పు ఉడికిపోయి కుక్కర్ చల్లారిన తర్వాత విజిల్ వచ్చేసిన తర్వాత అప్పుడు మనం పోపు వేసుకుందాం. కంపల్సరీ పప్పు ఉడికిన తర్వాత మనం కుక్కర్ దాని అంతటా అది చల్లారి విజిల్ వస్తేనే పప్పు కంప్లీట్గా ఉడుకుతుంది అన్నమాట. అది మాత్రం చాలామంది గమనించాలి. చాలామంది ఈ రోజుల్లో పిల్లలు ఏం చేస్తారంటే కుక్కరు <clears throat> whistles రాగానే ఒక నిమిషానికి హడావిడిగా విజిల్ బలవంతంగా ఓపెన్ చేసేస్తారు. అలాంటప్పుడు లోపల ఉన్న పదార్థం ఉడకదు, అది మాత్రం గమనించండి.
పప్పు 4 విజిల్స్ వచ్చాయి ఆల్రెడీ. ఇది చూడండి, విజిల్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు పోపు కోసం నేను చిన్న డిష్ పెట్టాను, స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టాను. దీనిలో వేసే పదార్థాలు చూపిస్తాను. నేనైతే పోపు సిమ్లోనే వేపిస్తాను. ఇదిగో వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, పోపులు అన్నీ రెడీ చేశాను. ఇవన్నీ కూడా ఒకేసారి వేసేస్తాను. మీకు వీలైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇంగువ అయిపోయింది, అందుకని నేను మామూలుగానే వెల్లుల్లిపాయ పోపు మాత్రమే పెడుతున్నాను. చూడండి, ఇది విజిల్ వచ్చేసింది. ఇప్పుడు ఈ పోపుని మనం ఏం చేద్దామంటే చక్కగా పప్పులో కలిపేసుకుందాం. బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు పోపుని తీసుకుని చక్కగా పప్పులో వేసేస్తున్నాను. చూడండి, నాకు కొంచెం ఫీవర్ వచ్చింది కదా, కొంచెం స్లోగా చేస్తున్నాను. వేసిన తర్వాత మనం ఒక్క సెకండ్ ఈ వేడి మీద పెట్టుకుందాం. పెట్టుకుని చక్కగా పప్పుని ఇలాగా మెదిపేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. అయితే దీనిలో మనం ఇంకా చేయాల్సింది ఏంటంటే కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. వేస్తాను. మనం పప్పుకు సరిపడా ఉప్పు వేసుకుంటే చక్కగా ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ పప్పు రెడీ అయింది. ఇది మా అమ్మగారు చేసేవారు, చాలా రుచిగా ఉండేది. నేను అదే స్టైల్లో చేశాను. రుచి ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా?
అంతేనండి, బీరకాయ పప్పు ఎమ్మీ ఎమ్మీ, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యం కూడా.